హలో అండి, welcome to Saritha world. గోధుమ పిండితో హెల్దీగా ఇలా బెల్లం గవ్వలు ట్రై చేయండి. ఇవి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా, లేదంటే పిల్లలకి స్నాక్స్గా కానీ, లేదంటే ఏదైనా పండగలప్పుడు కానీ స్పెషల్గా ఇలా ట్రై చేయండి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికోసం ఫస్ట్ ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకుని దాంట్లోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. అలాగే 2 కప్పుల గోధుమ పిండికి అరకప్పు ఉప్మా రవ్వ, అంటే ఒక కప్పు పిండికి పావు కప్పు చొప్పున అరకప్పు ఉప్మా రవ్వ వేసుకుని దాంట్లోనే ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోండి కొంచెం టేస్ట్ కోసం. వేసిన తర్వాత ఇదంతా ఒకసారి కలిపి దీంట్లోకి ఒక 4-5 స్పూన్ల నూనెని వేడి చేసుకుని వేసుకోండి. నూనె ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి లేదంటే డాల్డా వేసుకోవచ్చు. అంటే వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత పిండి పట్టుకుంటే మనకి ఇలా ముద్దలా తయారవ్వాలి. ఈ టైంలో దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఎందుకంటే మనకి ఉప్మా రవ్వ ఉంటుంది కాబట్టి ఇది ఉప్మా రవ్వ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. అందుకోసం కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనకి గట్టి పడుతుంది. తర్వాత కొంచెం నానిన తర్వాత పిండి ఇలా చూపించే విధంగా చపాతీ పిండిలో ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి టైం ఉంటేనేమో అరగంట, లేదంటే కనీసం పావుగంట అయినా పక్కన పెట్టుకోండి. తర్వాత పావుగంట అరగంట తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇలా చిన్న చిన్న గోలీ సైజులో బాల్స్ చేసుకోవాలి. ఇలా బాల్స్ చేసుకోవడం వలన మనకి గవ్వలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత వీటిని చూపించే విధంగా మీ దగ్గర గవ్వల చెక్క ఉంటేనేమో పర్లేదు, ఇది లేకపోతే ఎలా చేయాలో కూడా నేను చూపిస్తాను. ఇలా గవ్వల చెక్క ఉంటేనేమో దానిపైన కొంచెం ఆయిల్ రాసుకుని చూపించే విధంగా ఇలా చేస్తే గవ్వలు అనేది మనకి చాలా ఈజీగా వస్తాయి. కారం గవ్వలు ఎలా చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను. మీకు ఒకవేళ కావాలంటే వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఒకసారి చూసి మీరు అలా కూడా అవి కూడా ట్రై చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా గవ్వల చెక్క లేని వాళ్ళు ఇలాంటి స్ట్రైనర్ అనేది చాలా వరకు ప్రతి ఇంట్లో ఉంటుంది. దానిపైన ఇలా చూపించే విధంగా పిండి ముద్దని కొంచెం వెడల్పుగా చేసుకుని ఇలా అంటే మనకి గవ్వల షేప్ అనేది వస్తుంది. ఇది కూడా లేని వాళ్ళైతే దువ్వెన అయితే కంపల్సరీ ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, దువ్వెనని నీట్గా కడిగి దానిపైన చేస్తే కూడా చాలా ఈజీగా వస్తాయి. ఇంకెప్పుడైనా నేను దువ్వెనతో ఎలా చేయాలో కూడా చూపిస్తాను వీడియోలో. ఇలా మీకు వీలుని బట్టి, మీకు అందుబాటులో ఉన్న దాన్ని బట్టి మీకు గవ్వల చెక్క పైన అయినా, స్ట్రైనర్ పైన అయినా, దువ్వెన పైన అయినా మీకు వీలుని బట్టి ఇలా అన్నిటినీ కూడా చేసుకోవాలి. ఇలా పిల్లలు కూడా చాలా ఈజీగా చేయొచ్చు, అంత ఈజీగా ఉంటాయి. ఇలాగా చేసిన తర్వాత కొంచెం నేను ఒక వాయికి సరిపడ మాత్రం చేశాను. ఇవి ఫ్రై అయ్యేలోపు మిగతాయి చేసుకుంటాను. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకుని వీటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇలా వీటిని తీసి మిగతా అన్ని గవ్వల్ని కూడా ఇలాగే చేసుకోవాలి. అన్ని గవ్వల్ని చేసిన తర్వాత చూడండి మనకి ఇలా ఉండాలి. ఇవి మనకి ఇలా ఇరిస్తే చక్కగా చూడండి గుల్లగా క్రిస్పీగా ఎలా ఉన్నాయో. ఇలా ఉంటే గవ్వలు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా వచ్చినప్పుడు వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత ఒక 2 స్పూన్ల నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసిన తర్వాత బెల్లంని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించుకోండి. ఇలా 2 స్పూన్లు మాత్రమే నీళ్లు వేసుకోవడం వలన మనకి పాకం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా పాకం అవసరం లేకుండా చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎక్కువ వాటర్ వేసుకుంటే అది పాకం రావడం చెక్ చేసుకోవడం అలా ఉంటుంది. ఒకవేళ అలా అనుకుంటే తీగ పాకం వచ్చిన తర్వాత వేసుకోండి. ఇది జస్ట్ మనకి ఇలా బెల్లం కరిగిన తర్వాత గవ్వలు అనేది ఇలా వేసుకుంటే సరిపోతుంది. గవ్వలు వేసిన తర్వాత ఈ పాకం అన్ని గవ్వలకి కూడా పట్టేలాగున అంతా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి, లేదంటే మాడిపోతుంది. కలిపిన తర్వాత అంతా పాకం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత గవ్వలు స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ పై నుంచి గిన్నెని తీసి పక్కన పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అంటుకుపోతాయి. కలుపుతూ ఉండి ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసి కొంచెం చల్లగా అయిన తర్వాత చూపించే విధంగా ఇలా సపరేట్ చేసుకుంటే మనకి ఈజీగా గవ్వలు అనేది వచ్చేస్తాయి. ఇవి పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 15 నుంచి 20 రోజులు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.